Hi, welcome back to our channel home style cooking. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ వచ్చేసి హెల్దీ రెసిపీ, రాగి పిండితో అండ్ నువ్వులు పల్లీల లడ్డు. ఇది హెల్త్కి చాలా మంచిది అండ్ బ్లడ్ ఇంప్రూవ్ బాగా వస్తుంది అండ్ చాలా అంటే చాలా హెల్దీ అండి. ఈ లడ్డుని మాత్రం మిస్ అవ్వకుండా చేసుకొని రోజుకు ఒకటి తిన్నారంటే చాలా హెల్దీగా ఉంటారు. ముందుగా ఒక కప్పు పల్లీలని వేయించుకోవాలి. వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. అలాగే ఈలోపు ఒక హాఫ్ కప్పు నువ్వులని వేయించుకోవాలి. వీటిని బాగా వేయింపాల్సిన అవసరం లేదు, లైట్గా వేంపుకుంటే చాలు. ఇవి వేగుతున్న టైంలో కొంచెం నీళ్ళు చల్లుకుంటే లడ్డు అనేది తినేటప్పుడు నువ్వులు తగిలినప్పుడల్లా క్రిస్పీ క్రిస్పీగా అనిపిస్తుంది. సో అందుకనే నేను నీళ్ళు చల్లుకుంటున్నాను. అలాగే ఒక చెంచాడు నెయ్యి తీసుకొని కరిగించుకోవాలి. కరిగిన తర్వాత ఒక కప్పు రాగి పిండిని వేసుకొని బాగా నెయ్యిలో వేయించుకోవాలి. ఈ లడ్డు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఖచ్చితంగా మీరు అయిపోయిన వెంటనే కూడా ఇది చేసుకోవచ్చు. రోజుకు ఒక లడ్డు తిన్నారంటే చాలా హెల్తీగా ఉంటారు. ఈ పల్లీలని పొట్టు తీసుకొని నీట్గా పక్కకు పెట్టుకోవాలి. వీటిని మిక్సీ జార్లో వేసుకొని పల్లీలతో పాటు కొంచెం కొబ్బరి తురుము ఉంటుంది కదా, అదొక 3 టీ స్పూన్స్ వేసుకోవాలి. ఇంట్లో తురిమిన కొబ్బరి ఇది. మిక్సీ పట్టుకోవాలి లైట్గా. పట్టుకున్న తర్వాత ఇందులోనే నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు యాడ్ చేసిన తర్వాత ఎక్కువ గ్రైండ్ చేయొద్దు, జస్ట్ ఒక 1 రౌండ్ సరిపోతుంది. ఇందాక పిండిని వేయించుకున్నాం కదా, తర్వాత తాటి బెల్లం అండి. తాటి బెల్లం హెల్త్కి ఎంత మంచిది అంటే అసలు చెప్పలేను. హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఎక్కడ కనిపించినా ఆలోచించకుండా తీసుకోవాల్సిందే. ఇంకా చాలా మంచిది ఇలాంటి లడ్డూలకి. మామూలుగా టీలో కూడా బెల్లం టీ తాగుతారు కదా కొందరు, మామూలు బెల్లం వేసుకోకుండా ఈ తాటి బెల్లం వేసుకొని టీ తాగారంటే హెల్త్ చాలా హెల్తీగా ఉంటుంది. ఓకేనా? అండ్ ఈ బెల్లం వేగిన తర్వాత రాగి పిండిని వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుతూ ఉంటే ఈ బెల్లం అనేది కరిగిపోయి లడ్డు కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. అండ్ ఇది కలుపుతూ ఉన్న టైంలోనే మనం మిక్సీ పట్టుకున్నాం కదా పల్లీలు, నువ్వులు, కొబ్బరి పొడి, దాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. అలాగే 2 లేదా 3 యాలకులను వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే చిటికెడు ఉప్పు వేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది ఉప్పు. చూస్తున్నారు కదా, లడ్డు చేసుకోవడానికి కన్సిస్టెన్సీ మొదలైంది. సేమ్ ఇలాగే రావాలి. ప్యాన్కి కొంచెం కూడా అంటకుండా మొత్తం స్పూన్తో పైకి లేసేలా ఇంతవరకు చేసుకోవాలి. ఇలా అయితేనే పర్ఫెక్ట్గా లడ్డు అనేది మంచిగా ఉండలుగా ఉంటుంది. షైనీ షైనీగా అనిపిస్తుంది కదా లడ్డు. ఇది అంతా దేని మహిమ అనుకుంటున్నారు? తాటి బెల్లం వల్ల. నెయ్యి కూడా ఒకటే స్పూన్ వేసుకున్నాం కాబట్టి అది అసలు మెజర్మెంట్స్లో ఉన్నా లేనట్టే. ఓకేనా? తాటి బెల్లం వల్ల ఈ లడ్డు షైనీగా మంచిగా కనిపిస్తుంది అండ్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఖచ్చితంగా ఈ లడ్డు చేసుకొని తినండి, ఎవరైనా తినొచ్చు. షుగర్ పేషెంట్స్కి ఇంకా చాలా మంచిది బెల్లం లడ్డు. ఇంకా మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాము.